జానీ మాస్టర్ అని ఒక కొరియోగ్రాఫర్ ఉన్నారు కదా, ఆయన మీద ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ చిన్మయి ఒక ట్వీట్ పెట్టారు. ఏంటయ్యా అంటే అది, ఈ మధ్య ఆయన మళ్ళీ డ్యాన్స్ డైరెక్షన్ చేస్తున్నాడు, అంటే కొరియోగ్రఫీ రామ్ చరణ్ పెద్దికి, అట్లానే ఆంధ్ర కింగ్ తాలూకా అనే రామ్ సినిమాకి. దీని మీద ఆమె ఏమని పోస్ట్ పెట్టారంటే, ఇది ఇట్లా లైంగిక వేధింపులకు పాల్పడిన ఇతనికి మళ్ళీ ఛాన్స్ ఇచ్చారు అంటే దాని అర్థం ఇతన్ని ఇంకాస్త అత్యాచారాలు చేయడానికి పర్మిషన్ ఇచ్చినట్లే అని చాలా ఘాటుగా స్పందించి, ఆ తర్వాత కర్మ సిద్ధాంతమే కనుక నిజమైతే తిరిగి వీళ్ళని కొట్టడం గ్యారంటీ అని కూడా ముక్తాయింపించారు. సింగర్ కార్తీక్ అనే ఇంకొక సింగర్ గురించి కూడా, అంటే గాయకుడి గురించి కూడా ఇలానే ట్వీట్ చేసింది ఆవిడ. ఈయన తన దగ్గర పనిచేసే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అని ప్రూవ్ అయింది. దాని మీద కేసు కూడా పెట్టారు, అరెస్ట్ కూడా చేశారు, పోక్సో కేసు పెట్టారు. పోక్సో కేసుల్లో అంటే అప్పుడు అప్పుడున్న సమాచారం బెయిల్ రాదు అంటారు, కానీ వచ్చింది. ఇలా వదిలిపెట్టడాన్ని ఈవిడ ప్రశ్నించారు. నేను ఇంకొద్దిగా పాత విషయాలకు వెళ్తే, గతంలో ఈ కాస్టింగ్ కౌచ్, లైంగిక వేధింపులు సినిమా ఇండస్ట్రీలో అనే ఒక అంశానికి సంబంధించి ఒక అప్పారావు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, ఆయన అంతకుముందు కొన్ని సినిమాలు కూడా తీశాడు. ఆయన ఒక పేరున్న పెద్ద స్టార్, పేరున్న స్టార్ ఫ్యామిలీకి సంబంధించిన ప్రొడక్షన్ వ్యవహారాల్లో పనిచేస్తున్నాడు అని చెప్పినప్పుడు, అతని పేరు బయటకు వచ్చినప్పుడు అతనిని ఆ కాంపౌండ్ దూరం పెట్టింది అన్నారు. బట్ పెట్టల. ఇది ఎలా తెలుసు అంటే, అదే కాంపౌండ్కి సంబంధించిన ఒక సినిమా ఫంక్షన్లో, అంటే ఏదో ఒక ఆడియో ఫంక్షను, ఈ మనకి ట్రైలరో ఏవో లాంచ్లు ఉంటాయి కదా, అక్కడ కనపడ్డాడు. అంటే వీళ్ళు బయటికి చెప్పారే తప్పితే నిజంగా దూరం పెట్టలేదు అని. సేమ్ ఇప్పుడు ఈ చిన్మయి ఇదే రకమైన ఆరోపణ చేసినప్పుడు ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. మనము ఎన్నాళ్ళని ఒక ఇష్యూ లైమ్ లైట్లో ఉంటుంది, నాలుగు వార్తలు వేస్తారు, బ్రేకింగ్ వేసిన తర్వాత తిరిగి మామూలే, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు అన్నట్లుగా ఇతని జానీ మాస్టర్ అనబడి ఈ కొరియోగ్రాఫర్ మీద ఆరోపణలు వచ్చినంతసేపు అందరూ దూరం పెట్టినట్టు నటించారు. ఆ తర్వాత తిరిగి అతను మామూలు పనులు చేసుకుంటున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. అయితే చిన్మయి చేసిన ట్వీట్ మీద వీళ్ళు ఎలా స్పందిస్తారు చూడాలి. ఇంకా కొంతమంది ఏం అంటారంటే, ఎవడు పాల్పడట్లేదు ఇట్లాంటి ఆరో ఈ పనులకి, ఇండస్ట్రీలో ఇవన్నీ మామూలే, మనం చాలా వీడియోల్లో కూడా చెప్పుకున్నాం, ఇవన్నీ మామూలే తెలుసా అనే ఒక మాటతో వీళ్ళ తప్పుల్ని కడిగేద్దామని చూస్తుంటారు. అది గుర్తొచ్చిందనమాట. మరి ఈ జానీ మాస్టర్ అనబడే ఒక్కడే కాదు, చాలామంది దొరక్క వాళ్ళ పేర్లు బయటకు రాక ఉండొచ్చు. అంత మాత్రం చేత తప్పుని సాధారణంగా చూడటం అనేది ఇండస్ట్రీలో కుదురుతుందేమో కానీ అదే అందరి విషయంలో జరిగేది కాదు, కుదరదు కూడా. దీని మీద మరి ఇండస్ట్రీ వర్గాలు ఎలా స్పందిస్తాయి? ఎందుకంటే ఆరోపణలు వస్తే మాకు కంప్లైంట్ చేస్తే మేము అసలు బ్యాన్ పెడతాము, మేము నిషేధిస్తాము, మేము ఛాన్సులు రాకుండా చేస్తాము అన్నవాళ్ళు ఇప్పుడు దీని మీద ఏమంటారు? బెయిల్ వచ్చింది కాబట్టి మేము తీసుకున్నాం అంటారు, అంతేనా? ఇది వీళ్ళ నిజ స్వరూపం, లేదంటే రంగుల లోకంలో ఉండే చీకటి వెలుగులకి నిదర్శనం అని చెప్పదలుచుకున్నాను.